హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనండి మీ పల్లెటూరు రాజుని. ఈరోజు మా ఊర్లో వినాయక చవితి వేలంపాట జరుగుతుందండి. లడ్డు వేలంపాట అనేది వెయ్యి రూపాయల నుంచి స్టార్ట్ అయిందండి. ఎలా జరిగిందో చూసేద్దాం.
పన్నెండు వందల ఇరవై ఒక్క రూపాయి. పేరంటాల పాట పన్నెండు వందల ఇరవై ఒక్క రూపాయి. ఒకటోసారి, ఒకటోసారి.
పన్నెండు వందల ఇరవై రూపాయలు, ఇరవై రెండా?
కాదు, ఇంటున్నానులే. ఎవరండి? ఎవరు? పకిరి గారు. ఆ పప్పులు పకిరయ్య గారి పాట పన్నెండు.
అరే పాడండి పాడండి కుర్రోళ్ళు పాడండి.
పేరంటాల పాట పన్నెండు పన్నెండు వందల ఇరవై ఐదు రూపాయలు.
ఐదు రూపాయలు.
ఒకటోసారి పేరంటాల పాట పన్నెండు వందల ఇరవై ఐదు రూపాయలు.
పన్నెండు వందల ముప్పై, పన్నెండు వందల ముప్పై, ముప్పై బాబాయ్, ముప్పై.
యూత్ ఆ యువకులు పాడుతున్నారండి.
యూత్.
మనకురా యూత్ పన్నెండు వందల ముప్పై రూపాయలు. ఒకటోసారి పన్నెండు వందల ముప్పై రూపాయలు. రెండోసారి పన్నెండు వందల ముప్పై ఐదు రూపాయలు. ముప్పై ఐదు రూపాయలు రెండోసారి. పేరంటాల పాట పన్నెండు వందల ముప్పై ఐదు రూపాయలు. పొడిగించేతను అయిపోతుంది ఇక చూడండి, మూడోసారి అయిపోతుంది. రెండోసారి పన్నెండు వందల ముప్పై ఐదు రూపాయలు.
నలభై. నలభై.
పప్పులు పకిరయ్య గారి పాట పన్నెండు వందల నలభై రూపాయలు. ఒకటోసారి
ఏ అలాగ
పకిరయ్య గారి పాట పన్నెండు వందల ఒకటోసారి.
అది
పేరంటాల పాట పన్నెండు వందల యాభై ఒక్క రూపాయి.
ఏంటి
ఒకటోసారి పన్నెండు వందల యాభై ఒక్క రూపాయి పేరంటాల పాట. రెండోసారి రెండోసారి ఒక్క రూపాయి పాట పేరంటాలు.
ఫైనల్ పాడేస్తున్నాను.
రెండోసారి ఇంకా ఇంకో పొడిగించను.
అరవై బా.
ఆ యాభై ఒకటి అయిపోతుంది.
అరవై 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 రూపాయలు.
అప్పుడు ప్రసాద్ గారి పాట పన్నెండు వందల అరవై రూపాయలు.
అరవై.
పన్నెండు వందల అరవై రూపాయలు. పన్నెండు వందల అరవై రూపాయలు. ఒకటోసారి ఒకటోసారి ఒకటోసారి
ప్రసాద్ ప్రసాద్
యాభై రూపాయలు.
పదిహేను వందల రూపాయలు. ఒకటోసారి ఒకటోసారి పదిహేను వందల రూపాయలు.
పదిహేను వందల యాభై రూపాయలు.
అప్పుడు లో ప్రెషర్ పదిహేను వందల
రెండు రూపాయలు.
అప్పుడు లో ప్రెషర్ పాట అప్పుడు పదిహేను పాట పదిహేను వందల రెండు రూపాయలు. రెండోసారి రెండోసారి
ఆరు కేజీలు అది.
అప్పుడు పదిహేను పాట
పదిహేను పదిహేను వందల దాకా వెళ్తాయి.
పదిహేను వందల రెండు రూపాయలు.
డబ్బులు రేపు ఎల్లుండి ఇస్తామని తెమ్మన్నాను డబ్బులు పదమూడు.
పదిహేను వందల రెండు రూపాయలు రెండవసారి పప్పు లోక ప్రసాదం పాట, లడ్డు పాట, వినాయకుడి ప్రసాదం పాట పదిహేను వందల పది రూపాయలు. రెండోసారి రెండోసారి పదిహేను వందల పదిహేను రూపాయలు. ఎవరండి? పప్పులు పగిరాయి గారు. పప్పులు పగిరాయి గారు పాట, లడ్డు పాట పదిహేను వందల పదిహేను రూపాయలు.
అమ్మాయి దండం పెట్టుకోను, నీ నీది పెడతాను.
రూపాయి వెళ్తా కూడా ఎంతాటపాడు రూపాయి.
ఇలా చూడు, ఇలా చూడు.
ఒకటోసారి తప్పకుండా తప్పుడే. పదహారు వందల ఒక రూపాయి. రెండవసారి లోపల పాట పదహారు వందల ఒక్క రూపాయి. రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది.
పాడే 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 పాడే.
మూడోసారి పప్పు లోపల పాట పదహారు వందల ఎంతండి? ఒక్క రూపాయి. పదహారు వందల ఒక్క రూపాయి.
ఏదా ఎక్కడ చూపించండి. పదహారు వందలు, పదహారు వందలు కాదు.
పదహారు వందల ఒక్క రూపాయి.
ప్రసాద్ గారు ఎక్కడ చూపించండి. ఇలా చూడాలి, ఇలా చూడే.
పదహారు వందల ఒక్క రూపాయి.
ఆగు నాయన నాయన.
పదహారు వందల ఒక్క రూపాయి. మరి పదహారు వందల ఒక్క రూపాయి.
ఎంత ఫైనల్ ఎంత?
అందరు చెప్పలు కొట్టండి, చెప్పలు కొట్టండి, విజయండి.
ఓకే,
బాధ
మరి ఆ లడ్డు ప్రసాదం మరి స్వీకరించేందుకు మరి పప్పులోళ్ళు ఓయ్ బాగుంటుంది మరి, పాడాను కదా.
ఉండదు మరి.
అయిపోయింది బాబాయ్.